సో ఈ పంచభూతాలతోనే మొత్తం ఈవెంట్ అంతా రన్ అవుతుంది అనమాట. సో ఈ పంచభూతాల్లో ప్రధానమైనటువంటిది ఏదంటే నీళ్లు అనమాట. భూమి పైన నీళ్లు ఉండడం వల్లనే జీవం ఉందనేది శాస్త్రీయంగా తెలిపినటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయం. మిగతా గ్రహాల పైన అంతా నీళ్లు లేదు కాబట్టి అక్కడంతా జీవం లేదనమాట. జీవానికి పుట్టుక భూమి పైన మాత్రమే ఉందనేది ఇక్కడ శాస్త్రీయంగా నిరూపించబడినటువంటి ఒక నగ్న సత్యం అనమాట. అంటే ఈ పంచభూతాల్లో నీళ్లు అనేది ప్రధాన భూతం, ఇది శక్తితో సమానం అనమాట. సో మనం శక్తిగా మనం ఇక్కడ ఎవరిని చూస్తాం? పార్వతీదేవిని చూస్తాం అనమాట. సో కాబట్టి ఈ నీళ్లు అనేటటువంటి ఈ విషయం కారకుడు ఎవడంటే జ్యోతిష్ శాస్త్రంలో చంద్రుడు అనమాట. ఈ చంద్రుడినే మనం తల్లిగా చూస్తాం. ఆ తల్లిని ప్రకృతి మాతనే మనం ఇక్కడ పార్వతిగాను లేకపోతే సరస్వతిగాను చూస్తూ ఉంటాం అనమాట. సో కాబట్టి ఈ నీళ్లు ఉన్న దగ్గరే ప్రత్యేకంగా జీవరాశులు గాని, మొక్కలు గాని, నాగరికతలు గాని ప్రతిదీ ఎక్కడ వెలసిందంటే నీటి వనరులు ఎక్కడైతే ఎక్కువగా ఉందో అక్కడ మాత్రం ఇవంతా ఏర్పడింది అనమాట. అంటే నదుల ప్రక్కన, కాలువల ప్రక్కన, పెద్ద పెద్ద చెరువుల పక్కన, వీటి పక్కనే ఎక్కువగా వచ్చేసి ఈ నాగరికతలంతా వెలసింది అనమాట. సో అందుకే మన సాంప్రదాయంలో చూసినట్లయితే నదిని దాటుకుని వెళ్ళి, సముద్రాన్ని దాటుకుని వెళ్ళో, చెలయేరుని దాటుకుని వెళ్ళో, లేకపోతే కాలువలను దాటుకుని వెళ్ళి మొక్కేటటువంటి గుడులో దేవాలయాలు చాలా ప్రసిద్ధి చెందింది అనమాట. ఎందుకంటే అవి చాలా శక్తివంతంగా ఉంటాయి, నీటి పక్కనే ఉంది కాబట్టి. సో ఆ నీటిని దాటుకుని మనం వెళ్ళేటప్పుడు అక్కడ చేసేటటువంటి మనం పూజలు, మన యొక్క కోరికలను వేడుకోవడం ద్వారాను అవి చాలా శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి అనమాట. అందుకే చూసినట్లయితే నది ఒడ్డులో ఉన్నటువంటి ఈ కాశీ, వారణాసి, మధురై ఇలాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలంతా చాలా గొప్పగా డెవలప్ అయింది అనమాట. ఎందుకు కారణం అంటే ఇదే అనమాట. సో నీటి వనరుల పక్కన ఉన్నటువంటి దేవాలయాలు కూడా చాలా శక్తివంతంగా ఉందన్నమాట. దానికి క్వైట్ ఆపోజిట్ గా మనం చూసినట్లయితే అదే చెరువుల్లోనూ, కాలువలు తగిలేటటువంటి ప్రదేశాల్లోనూ, సముద్రపు అలలు తాకేటటువంటి ప్రదేశాల్లోనూ గృహ నిర్మాణం చేసుకున్నటువంటి వాళ్ళు అంత గొప్పగా ఉండరు అనమాట. ఎందుకంటే వాటి యొక్క తాకిడి, ఆ పంచభూతాల్లో నీటి యొక్క ప్రాబల్యం చాలా ఎక్కువగా ఉంటది అనమాట. దాని యొక్క ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటది కాబట్టి సమతుల్యంగా ఉండదు కాబట్టి అక్కడ నివసించడానికి లేదా వసించడానికి అది అనుకూలంగా ఉండదు అనమాట. సో కాబట్టి ఏదైనా బ్యాలెన్స్డ్ గానే వెళ్ళాలన్నమాట. సో కాబట్టి ఈ విధంగా పంచభూతాలంతా ఇలా పనిచేస్తా ఉందన్నమాట. కాబట్టి ఈ పంచభూతాల యొక్క సమతుల్యత చాలా చాలా అవసరం. ఎందుకంటే మన శరీరం కూడా వాటితోనే ఏర్పడింది అనమాట. మన కళ్ళు అగ్ని ద్వారా ఏర్పడింది అనమాట. మన చర్మం భూమి ద్వారా ఏర్పడింది అనమాట. మనం శ్వాసించేటటువంటి శ్వాస ఇవంతా వాయువు ద్వారా ఏర్పడింది అనమాట. వాయుతత్వంతో కలిగినటువంటిది అనమాట. మన లోపల ప్రసరణ జరిగేటటువంటి రక్తం కావచ్చు, మనలో విడుదలయ్యేటటువంటి లాలాజలం కావచ్చు, ఇవంతా వచ్చి ద్రవతత్వంతో ఉంటది అనమాట. సో మన మనస్సు ఆకాశతత్వంతో ఏర్పడింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా మనం ఉండడానికి సెట్ కాలేదంటే అక్కడ ఆకాశ తత్వం అనేది చెడి ఉందని అర్థం అనమాట. సో కాబట్టి ఆ పంచభూతం అక్కడ చెడిపోయినట్లయితే కంపల్సరీ దాని ఎఫెక్ట్ మనకి ఖచ్చితంగా ఉంటది అనమాట. సపోజ్ అగ్నితత్వం పెరిగింది అనుకుందాం, సో అక్కడ మనకి ఆటోమేటిక్ గానే మనకి ఉష్ణ సంబంధిత రోగాలంతా వస్తూ ఉంటాయి అనమాట. ఈజీగా మనం చూడొచ్చు. భూతత్వం చెడిందంటే ఖచ్చితంగా చర్మం కావచ్చు, కండరాలు కావచ్చు, ఇవంతా ఖచ్చితంగా దెబ్బతినడం అనేది మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట.